ప్రతి ఉదయం ఇలా పంట చూసేటప్పుడల్లా మనసు నిండిపోతుందిరా.
మనం నాటిన పంట మనకే ఆనందం ఇస్తుందిరా. సాయంత్రం చల్లగా గాలి వీస్తుంది. పొలంలో రోజు మొత్తం కష్టం చేసిన తర్వాత పంటను చూసి తృప్తిగా.
రాత్రి శాంతిగా కింద పడుతుంది. పొలంలో రోజు అంతా కష్టపడిన తర్వాత ఈ ప్రశాంతత రైతు హృదయానికి సాంత్వన ఇస్తుంది.
రాత్రి పొలాల్లోకి వెళ్లి ఇంటికి తిరిగి వస్తున్న రైతు తన బిడ్డతో ఆడుతూ కుటుంబంతో కలిసి చిన్న ఆనందాలను ఆస్వాదిస్తున్నాడు.
రాత్రి పొలాల్లోకి వెళ్లి ఇంటికి తిరిగి వస్తున్న రైతు తన బిడ్డతో ఆడుతూ కుటుంబంతో కలిసి చిన్న ఆనందాలను ఆస్వాదిస్తున్నాడు.
రోజంతా కష్టపడిన తర్వాత కుటుంబంతో గడిపే ఈ క్షణాలు నిజమైన ఆనందాన్ని ఇస్తాయి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోకండి.